హలో అండి, నేనండి మీ సౌమ్య. అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే పంచామృతం గురించి తెలుసుకుందాం. పంచామృతం అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. పూజ అంటే పంచామృతమే గుర్తొస్తుంది. ప్రతి పూజలోనూ పంచామృతం ఎంతో విశిష్టత పేర్కొనబడింది. అలాగే ఎందుకు పంచామృతానికి అంత ప్రాధాన్యత ఇస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూజలు, యజ్ఞాలు, యాగాలు చేసే సమయంలో పంచామృతం దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. అసలు పంచామృతం అంటే ఏమిటి? ఎందుకు దీనికి అంత ప్రాధాన్యత ఇస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. పంచామృతం విశిష్టత ఏమిటంటే, పంచామృతం అంటే హిందువుల పూజ చేసే సమయంలో ప్రతి పండగలోనూ పంచామృతం నైవేద్యంగా దేవతలకు సమర్పిస్తారు. ఐదు రకాల పదార్థాలతో తయారు చేసే ఈ పంచామృతానికి చాలా విశిష్టత ఉంటుంది. పంచామృతాలతో దేవుడికి అభిషేకం చేయడం వల్ల దైవ ఆశీస్సులు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఒక యజ్ఞాలు, యాగాలు పూజ చేసిన తర్వాత పంచామృతం అనేది ఇస్తారు. హిందూ మతాలలో ప్రతి ఆచారంలో పంచామృతాన్ని సేవిస్తారు. శివుడు అభిషేక ప్రియుడు. పంచామృతంలో తప్పనిసరిగా అభిషేకం చేస్తే పులకించిపోతాడట. పంచామృతం అనేది ఒక పవిత్రమైన అమృతం. ఐదు పదార్థాలతో తయారు చేస్తారు కాబట్టి పంచామృతం అంటారు. ఇది భక్తుడు సేవించడం వల్ల ఆ భక్తుడు స్వచ్ఛంగా దైవానికి దగ్గరగా ఉంటారని నమ్ముతారు. కొంతమంది పంచామృతంలో పళ్ళ రసం కలుపుతారు. కానీ అసలు పంచామృతంతో తీయదనం కోసం మిశ్రీ అనే పదార్థం కలుపుతారు. ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, మిశ్రీతో దీన్ని తయారు చేస్తారు. ఇప్పుడు మిశ్రీకి బదులుగా చాలామంది ఏదైనా పళ్ళ రసం లేదంటే చక్కెర కలుపుతున్నారు. ఇందులో ఉపయోగించే ప్రతి పదార్థానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. ఇవన్నీ ఆరోగ్యానికి మేలు చేసే పదార్థాలే కాబట్టి ఫస్ట్ మనము పాలు. పంచామృతంలో ఉపయోగించే మొదట పదార్థం పాలు. సాధారణంగా దొరికే గేదె పాలు ఇందులో కలపకూడదు. ఆవు పాలు మాత్రమే వినియోగించాలి. పాలు స్వచ్ఛతని సూచిస్తారు. పాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అయితే ఆవు పాలు వేడి చేస్తాయి. దాన్ని తగ్గించేందుకే పెరుగు కలుపుతారు. రెండవది పెరుగు. పంచామృతంలో మరొక పదార్థం పెరుగు. పాల మాదిరిగానే పెరుగు కూడా స్వచ్ఛత, సంరక్షణని సూచిస్తుంది. హిందూ ఆచారాలలో దేవతలకు సమర్పించే నైవేద్యాలలో పెరుగుకు ముఖ్యమైన స్థానం ఉంది. శ్రావణ మాసంలో శివుడికి పాలు, పెరుగు ప్రధాన నైవేద్యంగా పెడతారు. ఆరోగ్యకరంగా కూడా పెరుగు చాలా పోషక విలువలు కలిగినది. ఇందులో పేగులకు మేలు చేసే ప్రోబయోటిక్స్ ఉంటాయి. శరీరంలో వాత దోషాన్ని తగ్గిస్తుందని నమ్ముతారు. ఆవు పాలతో తయారు చేసిన పెరుగు మాత్రమే వినియోగిస్తారు. తేనె పంచామృ తేనె పంచామృతంలో ఉపయోగించే మరొక తీపి పదార్థం. మూడవ పదార్థం తేనె. ఆయుర్వేదం ప్రకారం ఎన్నో ఔషధ గుణాలు తేనెలో ఉన్నాయి. హిందూ శాస్త్రం ప్రకారం దీనికి ప్రత్యేకమైన హోదా ఉంది. తేనె తేజస్సు, దీర్ఘాయువు కోసం ఉత్తమ ఔషధంగా పరిగణిస్తారు. హిందూ సంస్కృతిలో తేనె దైవంతో ముడిపడి ఉంటుందని నమ్ముతారు. అందుకే తరచుగా దేవతలను శాంతింపచేసేందుకు తేనెను నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవది నెయ్యి. పంచామృతంలో కలిపే మరొక పదార్థం నెయ్యి. ఎన్నో పోషక విలువలు కలిగిన నెయ్యి స్వచ్ఛతకు చిహ్నంగా భావిస్తారు. వైదిక సంప్రదాయాలలో నెయ్యి అగ్నిదేవుడికి ఇష్టమైనది కనుక అగ్నిలో పవిత్రమైన నైవేద్యంగా సమర్పిస్తారు. పూజని దేవుళ్ళకి ఇష్టంగా మార్చే గుణాలు నెయ్యిలో ఉన్నాయని నమ్ముతారు. ఇది దీవెనలు, బలం, విజయం, ఆశీర్వాదం ఇస్తుందని నమ్ముతూ దేవతలకు సమర్పిస్తారు. ఇంకా చివరగా పంచదార. పంచామృతంలో ఉపయోగించే మరొక పదార్థం పంచదార. పాతకాలంలో అయితే మిశ్రి అనే కండ చక్కెర వినియోగించేవారు. కానీ ఇప్పుడు దానికి బదులుగా చక్కెరతో భర్తీ చేస్తున్నారు. దైవిక ఆశీర్వాదాల కోసం మీ కోరిక దేవుడికి దగ్గర తెలియజేయడం కోసం ఇందులో పంచదార కలుపుతారు. జీవితాన్ని మధురంగా నింపమని కోరుకుంటూ దేవుడికి సమర్పిస్తారు. ఇంకా తులసి ఆకులు. కొన్ని ప్రాంతాల వాళ్ళు తు తులసి ఆకులు కూడా పంచామృతంలో చేర్చి దేవతలకు సమర్పిస్తారు. ఇది కలపడం వల్ల పంచామృతం పవిత్రత రెట్టింపవుతుంది. తులసి ఆకులు స్వచ్ఛత, రక్షణ, ఆధ్యాత్మికతకు చిహ్నంగా భావిస్తారు. పవిత్రమైన మొక్కలలో తులసికి ప్రధాన స్థానం ఉంటుంది. తులసి ఆకులు ప్రతికూలత నుంచి మిమ్మల్ని రక్షిస్తాయి. దేవుడి ఆశీస్సులు కూడా లభిస్తాయని నమ్ముతాము. తులసి అంటేనే మన హిందూ సాంప్రదాయాల్లో ప్రత్యేకకరమైన దేవిగా భావిస్తాము. కాబట్టి మనకి తులసి వేసినా కూడా పరమ పవిత్రమైన పంచామృతం అయితే మనకి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చూశారు కదా వీడియో, పూజలో పంచామృతం విశిష్టత, ఎందుకు ప్రాధాన్యత ఇస్తారు అనేసి. మీరు కూడా పంచామృతం అంటే చాలా ఇష్టపడే వాళ్ళు అయితే కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఒక మంచి